ఆల్. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం అందులో ముప్పై దాని గురించి తెలుసుకోబోతున్నాం. భాష్యం: న చ అర్జునస్య ప్రశ్నః ఉపపన్నః భవతి జ్యాయాసి చేత్కర్మణస్తే ఇత్యాదిః ఏకపురుషానుష్ఠేయత్వం సభవం బుద్ధికర్మణోః భగవతా పూర్వం అనుక్తం కథం అర్జునః అశ్రుతం బుద్ధ్యైశ్చ కర్మణః జ్యాయాంస్త్వం భగవతి అధ్యారోపయేత్ మృషైవ జ్యాయాసి చేత్కర్మణస్తే మతా బుద్ధిః ఇతి బాలనందిని న చేతి. అంతేకాక అర్జునుడు వేసిన జ్యాయాసి చేత్కర్మణస్తే ఇత్యాది ప్రశ్న అనుపన అనుపపన్నం అవుతుంది, అర్ధరహితం అవుతుంది. బుద్ధి కర్మలు రెండూ ఒకే సమయంలో ఒకే పురుషుని చేత అనుష్ఠించబడడం అసంభవమని భగవంతుడు ముందుగా చెప్పి ఉండకపోతే, బుద్ధి కర్మ కంటే గొప్పది అని విని ఉండకపోయినట్లయితే అర్జునుడు భగవంతుడు చెప్పిన ఈ రెండు విషయాలు భగవంతుని మీద ఆరోపిస్తూ కర్మ కంటే బుద్ధియే గొప్పదని మీ అభిప్రాయం అయితే నన్ను ఘోరమైన కర్మ చేయమని ఎందుకు నియోగిస్తావు అని అంటూ ఎలా ప్రశ్నిస్తాడు? భాష్యం: కిం చ యది బుద్ధికర్మణోః సర్వేషాం సముచ్చయః ఉక్తః స్యాత్ అర్జునస్యాపి స ఉక్త ఏవ ఇతి యస్యేవ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం ఇతి కథముభయోః ఉపదేశే సతి అన్యతరవిషయః ఏవ ప్రశ్నః స్యాత్. న హి పిత్త ప్రశమనార్థినః వైద్యేన మధురం శీతం చ భోక్తవ్యం ఇతి ఉపదిష్టే తయోః అన్యతరత్ పిత్తప్రశమనకారణం బ్రూహి ఇతి ప్రశ్నః సంభవతి. అత అర్జునస్య భగవదుపశ్రద్ధదాన వివేకానవధారణమిత్యహ ప్రశ్నః కల్ప్యతే. తదాపి భగవతా ప్రశ్నానురూపం ప్రతివచనం ధ్యేయం. మయా బుద్ధికర్మణోః సముచ్చయః ఉక్తః కిమర్థం త్వమిత్థం భ్రాంతోసి ఇతి న తు పునః ప్రతివచనమనురూపం పృష్టాత్ అన్యత్ ఏవ తే శ్రేయో మయా పూర్వ ప్రోక్తే ఇతి వక్తుం యుక్తం బాలానందినం కిం చేతి హి. మరొక విషయం ఏమనగా జ్ఞాన కర్మ సముచ్చయే అందరికీ చెప్పబడితే, జ్ఞానము కర్మ ఈ రెండూ కలిస్తేనే శ్రేయస్సు ఇస్తాయి అని అందరికీ చెప్పబడితే, అర్జునుడికి కూడా అదే చెప్పబడి ఉన్నట్లుంది. అలాంటప్పుడు రెండింటినీ ఉపదేశించినప్పుడు ఈ రెండింటిలో ఏది నాకు శ్రేయస్కరమో నాకు నిశ్చి నిశ్చితగా చెప్పు అని ఒకదానిని గూర్చి ప్రశ్న ఎలా కుదురుతుంది? పిత్తదో పిత్తదోషం శాంతించడానికి మధురము శీతము అయిన ఆహారం తినాలి అని వైద్యుడు ఉపదేశించినప్పుడు ఆ రెండింటిలో ఏది?